Welcome to P V R news. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని వెల్దుర్తి తహసీల్దార్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తహసీల్దార్ రాజశేఖర్ నాయక్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రాజశేఖర్ నాయక్ మాట్లాడుతూ, ఎందరో మహానుభావుల త్యాగాల వలనే మనకు స్వాతంత్రం వచ్చిందన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కులు, బాధ్యతలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని, దేశ అభివృద్ధిలో భాగస్వామ్యులు కావాలని పిలుపునిచ్చారు. జెండా ఆవిష్కరణ అనంతరం విద్యార్థులకు, కార్యాలయం సిబ్బందికి మిఠాయిలు పంపిణీ చేశారు. మండల రెవెన్యూ యంత్రాంగంలో తనదైన ముద్ర వేస్తూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్న వెల్దుర్తి తహసీల్దార్ రాజశేఖర్ నాయక్ జిల్లా స్థాయి పురస్కారాన్ని అందుకున్నారు. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలో నిర్వహించిన అధికారిక వేడుకల్లో ఆయనకు ఆ గౌరవం దక్కింది. జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా చేతుల మీదుగా రాజశేఖర్ నాయక్ ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. రెవెన్యూ విభాగంలో భూ సమస్యల పరిష్కారం, ప్రభుత్వ సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు సకాలంలో చేరవేయటం, కార్యాలయానికి వచ్చే సామాన్య ప్రజల పట్ల సానుకూలంగా స్పందించడం వంటి అంశాల్లో రాజశేఖర్ నాయక్ ఉత్తమ పనితీరు కనబరిచారు. మండలంలో పాలనను ప్రజలకు చేరువ చేయడంలో ఆయన చూపిన చొరవను గుర్తించిన జిల్లా యంత్రాంగం ఈ ఏడాది గణతంత్ర దినోత్సవ అవార్డుకు ఆయనను ఎంపిక చేసింది. పురస్కారం అందుకున్న అనంతరం రాజశేఖర్ నాయక్ మాట్లాడుతూ, విధి నిర్వహణలో అంకితభావంతో పనిచేస్తున్నందుకు లభించిన ఈ గుర్తింపు ఎంతో గర్వంగా ఉందన్నారు. ఈ అవార్డు తనపై బాధ్యతను మరింత పెంచిందని, భవిష్యత్తులో మండల ప్రజలకు రెవెన్యూ సేవలను మరింత వేగంగా, పారదర్శకంగా అందించేందుకు కృషి చేస్తానని వివరించారు. ఈ విజయానికి సహకరించిన ఉన్నతాధికారులను, తన సిబ్బందికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తహసీల్దార్కు జిల్లా స్థాయి ప్రశంసా పత్రం లభించడంపై మండలంలో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. మండల రెవెన్యూ అధికారులు, కార్యాలయ సిబ్బంది, వివిధ గ్రామాల విలేజ్ రెవెన్యూ అధికారులు మరియు ప్రజాప్రతినిధులు ఆయనను కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.